గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. జయ జయ దుర్గే జితవైరి వర్గే వియదనిలాది విచిత్ర సర్గే జయ జయ దుర్గే జితవైరి వర్గే. అమ్మా దుర్గమ్మ నీకు జయమగ్గుగాక. జితవైరి వర్గే అనగా శత్రు సమూహమును ఓడించే తల్లి. వియదనిలాది విచిత్ర సర్గే, వియత్ అంటే ఆకాశము, అనిల అంటే వాయువు అని అర్థం. ఆకాశము వాయువు మొదలైన ఈ విచిత్ర అంటే వివిధములైనటువంటి సర్గే సృష్టిని చేయుదానా. ఆకాశము వాయువు ఇత్యాదితో కూడినటువంటి ఈ సృష్టిని చేసే తల్లి అని దీని యొక్క అర్థం. వియదనిలాది విచిత్ర సర్గే జయ జయ దుర్గే అనేటువంటి అద్భుతమైన పల్లవి అనుపల్లవులతో ప్రతిష్ఠ చేశారు. ఇంకా చరణాల్లోకి వచ్చేటప్పటికల్లా అమ్మ యొక్క దివ్యమైన స్వరూపాన్ని వర్ణన చేస్తున్నారు. సుందరతర చరణారవిందే సుఖ పరిపాలిత లోక బృందే నంద సునందాది యోగి వంజే నారాయణ సోదరి పరానందే. సుందరతర చరణారవిందే, అందమైనటువంటి పాదములు. ఇక్కడ ఆ అందము ఎటువంటి అందం అంటే దర్శనానికి ధ్యానానికి యోగ్యమైన సౌందర్యం మాత్రమే కాదు, జగతిని రక్షించే సౌందర్యం కూడా ఆ పాదాలకున్నది. ఆ పాదాలు స్మరిస్తే చాలు రక్షణ లభిస్తున్నది. సుఖ పరిపాలిత లోక బృందే, ఈ సమస్త లోక సమూహాన్ని సుఖంగా పాలించే ఓ తల్లి, నంద సునంద మొదలైన యోగుల చేత నమస్కరింపబడే జగజ్జనని నారాయణ సోదరి, నారాయణకు సోదరిగా ఉన్నటువంటి పరానందే అనగా ఇంద్రియాలకు అతీతమైనటువంటి బ్రహ్మానంద స్వరూపిణి నారాయణ సోదరి అని ఆ జగదంబని ఈ చరణంలో కీర్తించి తర్వాత సరసమణి నూపుర సంగత పాదే సమదిగతాఖిల సంగవేదే నరకిన్నరవర సురబహుగీతే నందనుతే నిఖిలానంద భరితే. సరసమణినూపుర సంగత పాదే, అమ్మ యొక్క పాదములకి ఆ నూపురములున్నాయట, వాటి యొక్క మణులు అవి మోగుతున్నాయి, అంటే కింకిడులు మువ్వలు మోగుతున్నాయి. ఆ మువ్వలు మోగుతున్నటువంటి అందమైన బంగారు పట్టీలు ధరించినటువంటి ఆ పాదములివి. అందుకే సరసమణినూపుర సంగత పాదే అనే భావంలో ఆ వేదనాదాల్ని భావించాలి. అందుకే తర్వాతి వాక్యం సమధిగతాఖిల సాంగవేదే, సమస్తములైనటువంటి వేదములు సాంగోపాంగంగా నీ స్వరూపంగా ఉన్నాయి. నరకిన్నరవర సురబహుగీతే, నరులు కిన్నెరులు ఇతర దేవతలు వీరందరూ నిన్ను బహువిధములుగా గానం చేసి కీర్తిస్తున్నారు. నందనుతే నందుని చేత నుతింపబడుదానా నిఖిలానంద భరితే, నిఖిలమైన ఆనందము, నిఖిలానందం అంటే బ్రహ్మానందం, ఆ బ్రహ్మానందమయమైన ఓ తల్లి నీకు నమస్కారం. కనక పటావృత ఘనతర జఘనే కళ్యాణదాయిని కమనీయ వదనే ఇనకోటి సంకాస దివ్యాభరణే ఇష్టజనాభీష్ట దాన నిపుణే. కనక పటావృత ఘనతర జఘనే, బంగారు రంగుతో ఉన్నటువంటి పట్టు వస్త్రాన్ని ధరించిన తల్లి, కళ్యాణములు ఇచ్చేటువంటి కమనీయమైన వదనంతో శోభిల్లుతున్న తల్లి, ఎనకోటి సంకాశ దివ్యాభరణే, సూర్యకోట్లతో సమానమైనటువంటి అంటే కోట్లాది సూర్యులతో సమానమైన ప్రకాశము కలిగిన ఆభరణాలతో ఉన్న తల్లి. ఇష్టజనాభీష్టదాన నిపుణ, ఇష్టజనులు అంటే ధర్మప్రకారంగా జీవించేవారు, అమ్మని ఆశ్రయించిన భక్తులు, యోగులు, వీరు ఇష్టజనులంటే. ఆ ఇష్టజనుల యొక్క అభీష్టాల్ని ఇచ్చే నేర్పరురాలు ఆ తల్లి. అనుదయలయ సచ్చిదానంద లతికే ఆలోల మణిమయ తాటంక ధనికే నానా రూపాది కార్య సాధనికే నారాయణ తీర్థ భావిత ఫలకే. అనుదయలయ, ఇదో చక్కటి పదప్రయోగం చేశారు నారాయణ తీర్థ. ఉదయము లయ రెండూ లేని తల్లి. అనుదయలయ అంటే పుట్టుక అస్తమయం ఈ రెండు ఆ తల్లికి లేవు, ఆవిడ శాశ్వతమైనది. అందుకు అనుదయలయ. సచ్చిదానంద లతికే అన్నారు. ఇక్కడ ఒక లతలా ఉందిట ఆ తల్లి. ఏమిటా లత అంటే సచ్చిదానంద లత. అందుకే అమ్మవారికి అపర్ణా లత అని పేరు పెడతారు. ఈ లత ఎక్కడుందయ్యా అంటే మనలో ఆ ప్రధానమైన లత అల్లుకునుందిట. మూలాధారం నుంచి సహస్రారం వరకు కుండలిని శక్తిగా ఆ లత పాకుతోంది పైదాకా, అదే అపర్ణాలత. ఆ లతకు ఆకులు లేవు, అది కేవలం తేజస్వరూపమైనటువంటి కాంతితో పైదాకా వెళుతుంది, అదే అపర్ణాలత అని చెప్పబడుతున్నది. అదే సచ్చిదానంద లతిక ఆవిడ. సచ్చిదానంద లతికే ఆలోల మణిమయ తాటంక ధనికే. ఆవిడ దగ్గర తాటంక ధనం ఉందిట. ఈ తాటంక ధనికే అనే మాట చాలా చక్కటి ప్రయోగం. ఎందుకంటే స్త్రీకి ధనమేమిటయ్యా అంటే ఐదవతనం స్త్రీకి ధనం. అందులో చెవి కమ్మలు, మంగళసూత్రము, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా స్త్రీకి అసలైన ధనం, అవే ఆభరణములంటే. అందుకే ఇక్కడ ఆలోల మణిమయ తాటంక ధనికే. పైగా అమ్మవారి యొక్క ఆ కుండలములు కదులుతున్నాయట. ఆ కదులుతున్నటువంటి ఆ మణిమయమైనటువంటి తాటంకములు, ఆ చెవి కమ్మలు ధనముగా ప్రకాశిస్తున్నాయన్నారు. అందుకే తవజనని తాటంక మహిమ అని సౌందర్య లహరిలో ఇదే భావాన్ని శంకర భగవత్పాదులు వారు చెప్పారు. ఆ చెవి కమ్మల ప్రకాశాన్ని ఇక్కడ ధ్యానంలో దర్శించారు నారాయణ తీర్థులు. నానారూపాది కార్య సాధనికే, అక్కడ ధనికే ఇక్కడ సాధనికే, ఈ శబ్ద సౌందర్యం కూడా ఇందులో గోచరిస్తున్నది. అనేక రకములైన కార్యములను సాధింపజేసే తల్లి. అందుకే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ మనం అంటాం. ఆ సాధికే అనే భావం ఇక్కడ కార్య సాధనికే అనే మాటలు వేశారు. నారాయణ తీర్థ భావిత ఫలకే, నారాయణ తీర్థుడు భావించేటువంటి ఫలస్వరూపాను నువ్వు. నారాయణ తీర్థుడు యతి, ఆయన భావించే ఫలమేమిటి? కైవల్య ఫలం, మోక్ష ఫలం, బ్రహ్మానంద ఫలం, ఆ స్వరూపమే అమ్మవారు. అందుకే నారాయణ తీర్థ భావిత ఫలికే జయ జయ దుర్గే జిత వైరివర్గే అని కీర్తించారు. ఈ విధంగా దేవతలందరి చేత కీర్తింపబడింది తల్లి. ఇత్యాది గిర్భిర్గీర్వాణ గణైః గీతా ప్రసాద్యతాన్ సా వైష్ణవీతి విఖ్యాత త్రిషు లోకేషు పూజ్యతే. ఇక్కడ అమ్మవారికి ఎన్ని పేర్లున్నప్పటికీ నారాయణ తీర్థులు ప్రధానంగా ఈ తల్లికి పేరు చూపిస్తున్నారు. అదేమిటంటే సా వైష్ణవి ఇతి విఖ్యాత, ఈమె వైష్ణవి అని పేరు పొందినది. ఎందుకంటే విష్ణుమాయా స్వరూపిణి విష్ణువు యొక్క సోదర గనక వైష్ణవి అని.
ఇత్యాది ఇలాంటి అనేక మాటలతో కీర్తించబడింది. ఎవరి చేత? గీర్వాణ గణైః గీర్భిః గీత. గీర్వాణలంటే దేవతలు, దేవతల సమూహము చేత అద్భుతమైన వాక్కులతో కీర్తింపబడి ప్రసాద్యతాన్ వారిని అనుగ్రహించినటువంటి తల్లి ముల్లోకములయందు పూజింపబడుతున్నది.